శ్రీకాకుళం అభివృద్ధి అనేది అసాధ్యం నదికి సంబంధించి కానీ రిజర్వాయర్ పూర్తి చేసి శ్రీకాకుళం జిల్లాకి రెండు పంటలకు కానీ నీరిస్తే ఈ రోజు శ్రీకాకుళం జిల్లాలో ఈరోజు సంవత్సరానికి రెండు వేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది తద్వారా ప్రజల కొనుగోలు చచ్చిపోతే తద్వారా అనుబంధ పరిశ్రమలు వస్తాయి ఆ విధంగా ఉపాధి వస్తుంది వలసలు నివారించబడుతుంది ఈ రోజు కానీ రెండు పంటల నీరు చివర భూమి వరకు నీరిస్తే ఈ శ్రీకాకుళం జిల్లా గోదావరి కృష్ణా జిల్లాలతో సమానంగా అభివృద్ధి అవుతుంది కానీ ఈ రోజు వస్తు సంబంధించి ఈ రోజు అభివృద్ధి చెప్పడం వల్ల ఈ శ్రీకాకుళం జిల్లా వెలుగుపడిపోయి ఉంది ఈ రోజు గతంలో మనకు ధర ట్రిబ్యునల్ తీర్పిచ్చింది మీరు నేరు దగ్గర బ్యారేజ్ ఇప్పించుకోండి అని చెప్పి ఇవాళ కేంద్రంలో బీజేపీ ఉంది రాష్ట్రంలో ఉంది తెలుగుదేశం ఉంది అక్కడ వరిస్ధారా బీజేపీ ఉంది ఈ కూటమి ప్రభుత్వం ఉంది మీరు గజ్ చేసి ఎందుకు నేరేజ్ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని ప్రశ్నిస్తాం వెంటనే గజెట్ నోటిఫికేషన్ బ్యారేజ్ నిర్మించి రిజర్వాయర్ మీరు రెండు పట్లకివ్వారని కోరుతారు అది కానీ లేకపోతే నేరల్ బ్యారేజ్ నిర్మాణం జరగకపోతే మొత్తం అది ఒక పెద్ద చెరువుగా మిగిలిపోతుంది ఈవేళ అనేక మంది ఆత్మ త్యాగాలతో నిర్మించిన ఈ రిజర్వాయర్ ఒక పెద్ద చెరువుగా మారిపోతుంది అంతేకాదు రోజు వంశుధార బ్యారేజ్ నిర్మించి యాభై సంవత్సరాలు పూర్తిగా వస్తుంది ఈ యాభై సంవత్సరాలు శిథిలా దశకు వచ్చింది ఏదన్నా అది కూలిపోయే ప్రమాదం ఉంది అది కూలిపోతే ఈ శ్రీకాకుళం జిల్లా మరో యాభై సంవత్సరాలు ఎనక్కి ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ లో పదిహేను వందల కోట్ల రూపాయలు ఈ ఆధునికరణ మీరు కేటాయించలేదు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం ఇవాళ ప్రజలకు మీరు సమాధానం చెప్పారని చెప్పి కూడా మేము అడుగుతున్నాం అలాగే ఈ రోజు ఆఫ్సర్ ఉంది రెండు వేల ఏడులో ప్రారంభించినారు ఈ రోజు అది నేటికి కూడా పదమూడు కిలోమీటర్లు సైడ్ కాలువ ఇప్పుడు కూడా తవ్వలేని పరిస్థితి ఇవాళ దానికి నిధులు కేటాయించారు పలాసాకి తాగునీరు సమస్య ఏర్పడింది నాలుగు మండల ఇవాళ సాగునీరు సమస్య ఇవాళ ఏర్పడింది అక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడతారు అనగా నారాయణపురం కాలువ నారాయణపురం కాలువ ఆధునికనికి నిధులకు పన్నెండు కోట్లు పక్కన ఇవాళ ఏకల పనులు రోజు నారాయణపురం కాలువ కూడా శిథిలా వ్యవస్థలోకి వెళ్ళిపోయాయి పరిస్థితి ఏర్పడింది చివరి పువ్వులకి నీరు అనేది రావడం లేదు అలాగే ముఖ్యమంత్రి గారు వచ్చారు శ్రీకాకుళం జిల్లాకి వచ్చి నేను బోదాలకి ఇరవై కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పి అది ప్రకటనకి నిలిపాంది తప్ప ఆచరణకి ఎక్కడ కూడా ఉపయోగం లేదు ఈ ఈ జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టుకి ఎందుకు నిధులు కేటాయించడందో మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రజలకు సమాధానం చెప్పాలి ఇవాళ అభివృద్ధి అని అంటే ప్రజలు తప్ప కాదు అందుకోసం పెండింగ్ ప్రాజెక్టు అన్ని సంఘాలతో కలిపి పెద్ద ఎత్తున పోరాటం చేయాలని నిర్ణయించడం జరిగింది ఇరవై ఐదో తేదీన కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం అదేవిధంగా గ్రామాల్లో గ్రామ సభలు అదే విధంగా ప్రాజెక్టుల పరిశీలన చేయాలని చెప్పి ఈ రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్ణయించారు దీన్ని చేయాలని చెప్పి కోరుతున్నాను